క్లైమాక్స్ అయితే అసలు స్లోహించలేదు అడ్దిరిపోయింది దీని మీద డబ్బులు పెట్టచ్చు థ్యాంక్ యూ సార్ మంచి రైటర్ నువ్వు నువ్వు వెంటనే స్టార్ట్ చేసే ప్రాజెక్ట్ నీకు ఒకటి ఏమి ఇస్తాను థ్యాంక్ యూ సార్ ఇంకెందుకు లేటు కూలింగ్ కోసం మీటింగ్ పోర్తికోసం ఎయిటింగ్ హాయ్ కీర్తి అబ్బా <laughs> मामूल कदल गावरानी विया हाय कीर्ति एंटर बनुवा हा हाय हाय नाइस व्यू ఏంటి చేతిలో బ్యాగ్ మంచి ఇంకా ఎందుకు ఇవన్నీ కంగ్రాచులేషన్ వాసు నీ పెద్ద సినిమాకి కూడా స్పెషల్ థ్యాంక్స్ నా పేరు వేసుకోరా నీకు కలిసి వస్తుంది యాక్చువల్లీ పేరు కాదు ఫోటో ఫోటో ఇంచుకో యజమానాలు వేస్తారు ఫోటో ఏమంటావా వద్దులే యూ గైజ్ ఆర్ అన్బిలీవబుల్ ఫస్ట్ లో ఎంత తిట్టుకున్నాను ఇప్పుడు అంత మిస్ అవుతున్నా ప్లీజ్ బీ ఇన్ టచ్ నువ్వు ముంబై వెళ్ళిపోతావు వీడు పెద్ద సినిమా పనులు పడతాను మా ఫోన్లో ఎత్తాడు అందరు బాగుండే నా కాఫీ నేను కాసుకుంటాను ఆ ప్రనీ ఆ పక్కా మర్చిపోతాడు నేను మర్చిపోతానా ఇంప అయితే నువ్వు డైరెక్టర్గా బాగా సక్సెస్ఫుల్ అయిన రోజు నేను ఇచ్చిన షర్ట్ వేసుకో అప్పుడు నమ్ముతాను నేను నీకు గుర్తున్నానని దాన్ని నేను బయలుదేరుతాను ఇంకా రే షార్ట్ ఫిలిం పదపోదాం నాయ్ యూ నాయు ఇంకా ఎంతసేపు ఉంటుంది ఇక్కడ

నేను గిఫ్ట్ కాదు ト、ね、イレにトンガラのオートマーシ手がかるとトリヘルトブラカルベーセイイハテセイウミデリヘシャコシャスイルカカラモーハンルポテリチェイナ Please give it రోసీ ఎవర్రా ఐ థాట్ యువర్ అంటల్మెన్ సచ్ ఏమైంది ఒక అమ్మాయితో బెడ్ షేర్ చేసుకుంటూ ఇంకొక అమ్మాయిని మనసులో తలుచుకోవడానికి సిగ్గులేదా మీ మగాళ్ల సైకాలజీ అంతా మీరెప్పుడు ఒక అమ్మాయిని మనస్ఫూర్తిగా ప్రేమించలేరు సారీ రోజీ ఎవరో నాకు తెలియదు అదేంటోలా నోట్లోంచి వచ్చేసింది అంతే స్ట్ నిన్ను ఇష్టపడ్డాను చూడు నా చెప్పుతో నేను కొట్టుకోవాలి ఐ నెవర్ వాంట్ సిస్ అకేన్ రోజీ ఎవర్రా తెలీదురా రే నిజం చెప్పరా నీ అప్ప నిజం కదా నా లైఫ్ లో ఇప్పటివరకా రోజీ ఆ పేరు కూడా వినలేదు మరి ఎందుకు ఆ పిల్లని రోజీ అని పేరు పెట్టి పిలిచావు అదే అర్థం కాక చేస్తున్నాను అడ్డమైన హాలీవుడ్ సినిమాలు చూస్తావు ఏ సీనో గుర్తొచ్చుంటుంది ఆ పిల్లని ఆ పేరు పెట్టి పిలిచేసి అసలే ఆ పిల్ల తిక్కది ఇప్పుడు ఇప్పుడు ఊరుకుంటదా రే ఎన్నో ఏళ్ళ నుంచి కష్టపడుతున్నా రాక రాక ఒక సినిమా ఆఫర్ వచ్చింది దాని మీద ఫస్ట్ కాన్సంట్రేట్ చేయి స్క్రిప్ట్ ఫినిష్ చేసి సినిమా మొదలుపెట్టి లైఫ్లో అమ్మాయిలు వస్తుంటారు పోతుంటారు అది చలిసిన రా ఈ ఫీలింగ్ ఎగ్జాక్ట్గా ఏమంటారో కూడా తెలియట్లేదు పది సంవత్సరాల కళ ఒక సంవత్సరం కష్టం రో అయిపోయింది

ముంబై నుంచి కాల్ వచ్చింది ఆ బాలీవుడ్ ప్రొడ్యూసర్ విశాల్ చతుర్వేది మన సినిమా చూశాడంట హిందీలో రీమేక్ చేస్తానంటున్నాడు కానీ వాళ్ళు सेम డైరెక్టర్ కావాలంట నేను హిందీలో లాంచ్ చేస్తారంట నిజమా బాలీవుడ్ లాంచర్ మామూలుగా లేదు అరే నువ్వు ముందు ముందు ఎక్కడికి వెళ్తావో నాకు అర్థం లెట్ సెలబ్రేట్ లెట్ సెలబ్రేట్ ఓపెన్